తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పచ్చు. శని భగవానుడు ఆరో స్థానంలో ఉన్నారు, రోగస్థానం కూడా చెప్పచ్చు. రాహు పంచమ స్థానంలో, కేతువు ఏకాదశంలో ఉన్నారు, లాభస్థానంలో కూడా లాభస్థానంలో ఉన్నారు. గురువు జూన్ రెండో తేదీ వరకు భాగ్యస్థానం అంటే తొమ్మిదో స్థానంలో ఉంటారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో జూన్ రెండో తేదీ నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు, తర్వాత మళ్ళీ అక్టోబర్ ముప్పై తేదీ నుండి లాభస్థానంలోకి గురువు వస్తారు. వృత్తి ఉద్యోగపరంగా మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా ఆర్థికంగా అనుకూలంగా సూచిస్తోంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ముఖ్యమైన గ్రహాలు స్థితిగతులు పరిశీలిస్తే శని భగవానుడు ఎప్పుడైతే ఆరో ఇంట్లో ఉన్నారో ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చినా, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ప్రయత్నం చేసినా అవి ఏమి కూడా మీ పైన పనిచేయవు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కూడా ఉండవు. శని ఆరో స్థానంలో ఉన్నంత వరకు దీర్ఘకాలికంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి కూడా. పాత రుణాలు తీర్చడానికి మంచి సమయం కూడా చెప్పచ్చు. పాత రుణాలను తీర్చగలుగుతారు. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జూన్ రెండో తేదీ నుండి గురువు దశమ స్థానంలో ప్రవేశిస్తారు. ఈ స్థానంలో మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేర్చినప్పటికీ పనిలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. నూతన బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి. కేతు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారపరంగా లాభాలు స్థిరంగా ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే ప్రేమ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగినది. మోసపోయే అవకాశం గోచరిస్తోంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళను సంప్రదించకుండా ముందుకు వెళ్ళకండి, లేదంటే ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారపరంగా జూన్ రెండు వరకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం చెప్పచ్చు. భాగ్యంలో గురువు ఉన్నప్పటికీ కూడా అంత అనుకూలంగా ఉండదు. జూన్ రెండు తర్వాత దశమంలో గురువు ప్రవేశించినప్పుడు, వృత్తి స్థానంలో కర్మస్థానంలో గురువు ఉన్నప్పుడు, అది కూడా గురువు ఉచ్చబట్టి ఉండడం వల్ల పేరు ప్రఖ్యాత లభిస్తాయి. అప్పులు తీర్చగలుగుతారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. గత రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న వారికి మంచి కాలం అని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి చేసుకునే వారికి మంచి కలిసొచ్చే కాలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఏదైనా సరే గత రెండు సంవత్సరాలుగా తులారాశి వారు ఇబ్బంది పడుతున్న వారికి వ్యాపారపరంగా ఉద్యోగపరంగా మంచి అనుకూలమైన స్థితిని పొందగలుగుతారు. అదేవిధంగా అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురువు లాభస్థానంలో ఉంటారు. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి వీరికి.
కాబట్టి ఏదైనా సరే మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. జనవరి ఇరవై రెండు తర్వాత కొంతవరకు సానుకూల పరిస్థితులు గోచరిస్తాయి వీళ్ళకి. అదేవిధంగా మే నుంచి మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు పంచమంలో రాహు, చదువుపైన ఏకాగ్రత లోపిస్తుంది. సోషల్ మీడియా ప్రభావం వలన, స్నేహితుల ప్రభావం వలన చదువుపై ఆసక్తి తగ్గే అవకాశం గోచరిస్తోంది. తల్లిదండ్రులు పిల్లల చదువుపైన దృష్టి పెట్టాలి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ద్వితీయార్థంలో వెళ్ళే అవకాశాలు గోచరిస్తోంది. కష్టపడి చదవడం చెప్పదగినది. స్నేహితులని, సోషల్ మీడియాని ఇవన్నీ దూరంగా పెట్టినట్లయితే చక్కగా రాణించగలుగుతారు. నాలుగు సంవత్సరాలు కష్టపడితే నలభై ఏళ్ళు సుఖపడతారు, లేదా నాలుగేళ్ళు సుఖపడితే నలభై ఏళ్ళు కష్టపడతారు. ఏదైనా కష్టే ఫలి. ఎంసెట్లో కావచ్చు, నీట్లో కావచ్చు, మీరు సాధించిన ర్యాంక్ ఏదైతే ఉందో అది సాధించగలుగుతారు. అయితే ఇక చిన్న ఏమిటంటే మనోధైర్యం తక్కువ ఉండడం వల్ల మనం చేయలేకపోతామా, చేయగలమా లేదా, మనకి ర్యాంక్ వస్తుందా లేదా అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి మీ ధైర్యంతో ముందుకెళ్ళండి, చక్కగా మీరు రాణించగలుగుతారు. ముఖ్యంగా వైద్య వృత్తుల వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఈ దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం వల్ల విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలమైన పరిస్థితులు చాలా వరకు ఉంటాయి. అలాగే దక్షిణామూర్తి రూపు కానీ హనుమాన్ లాకెట్ కానీ మెడలో వేసుకోండి. ఈ నరదృష్టికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు జూన్ నుండి చాలా బాగుంటాయి. వ్యాపార అభివృద్ధి సాధించగలుగుతారు. అయితే ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సొంతంగా వ్యాపారం చేసుకోవడం చెప్పదగినది. చేసే పనిలోనూ కష్టం కనిపిస్తుంది, కానీ ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. ఇది జూన్ వరకే ఉంటుందండి. అయితే మార్చి నుంచి కొంత సానుకూల పరిస్థితులు కూడా గోచరిస్తుంది. ఎప్పుడో వ్యాపారం మానేసి మళ్ళీ ప్రారంభించాలనుకునేవారు కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాన్ని చక్కగా ప్రారంభించవచ్చు. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. భాగస్వామ్య వ్యాపారాలు కొన్ని కలిసి వస్తాయి, కొంతమంది కలిసి రావు. అది వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. అయితే రాశి మనకి సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడం చెప్పదగిన సూచన. అప్పులు తీర్చగలుగుతారు, కొత్త రుణాలు చేస్తారు. సాధ్యమైనంత వరకు రుణాలు తీర్చివేసి నూతన రుణాలకి వెళ్లకుండా ఉండడం చెప్పదగిన సూచన. భూ సంబంధించిన విషయాలు, రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయాలు సానుకూలపడుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఉన్న వారికి, వైద్య వృత్తుల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది చెప్పచ్చు. ముఖ్యంగా సినీ కళారంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. గడిచిన రెండు సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఏదైనా సరే పది మంది చెప్పింది వినకుండా మీకు మీరుగానే వెళ్ళాలి. పది మంది చెప్పారు బాగానే ఉందని అనుకోవచ్చు, కానీ అది ఎంతవరకు సమంజసమైంది చూసుకోవాలి. కొంతమంది మిమ్మల్ని వెనక్కి నెట్టడం కోసం మంచి మాటలు చెడు మాటలు రెండూ చెప్తారు. అది ఎంతవరకు బాగుంటాయో లేదో మీరు ఆలోచించాలి. మిమ్మల్ని వెనక్కి నెట్టడం కోసం కూడా మిమ్మల్ని ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగింది. ముఖ్యంగా సినీ కళారంగాల వారికి కొన్ని మన కర్మలకి మనమే బాధ్యులం. జాతక పరిశీలన కొంతవరకు అయితే కొన్ని మనం బట్టి ఉంటుంది. అధిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పొగడ్తలకి దూరంగా ఉండడం, సాధ్యమైనంత వరకు సేవింగ్స్ వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు పదహారు సోమవారాలు శివాలయంలో అభిషేకం చేయించడం చెప్పదగినది. ఇంద్రాణి రూపం మెడలో వేసుకోండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మగవారు ఏకముఖి రుద్రాక్ష మెడలో వేసుకోవడం చెప్పదగినది. అలాగే అన్ని విధాలుగా బాగుండడానికి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా అంగారక పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. మొత్తం మీద తులారాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా బాగుందని చెప్పచ్చు. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సంవత్సరం లభిస్తుంది.